ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ధ్యానయోగ సర్వస్వం మొదటి అధ్యాయం. ఆధ్యాత్మిక సాధనను మెరుగుపరిచే ఆంతరంగిక సాధనం. ఏ లక్ష్యాన్నైనా సాధించే పద్ధతిని సాధన అంటారు. అంటే సాధ్యము లేక మనం ఎన్నుకున్న లక్ష్యాన్ని బట్టి మనం అవలంబించవలసిన సాధనా పద్ధతి ఆధారపడుతుంది. లౌకికంగా వేరువేరు లక్ష్యాలను సాధించుకుంటున్న వారు ఇలా చేయడం మనం చూస్తూనే ఉన్నాం. కనుక సాధన ఎలా చేయాలి అని అడిగే ముందు మనం సాధించదలుచుకున్న లక్ష్యమేమో నిర్ణయించుకోవాలి. ఎవరు ఏ లక్ష్యాన్ని నిర్ణయించుకున్నా అప్పటి పరిస్థితులలో అతడికి అది ఒక ప్రాకృతికమైన అవసరాన్ని తీర్చడమో లేక తృప్తిని శాంతిని ప్రసాదిస్తుందనో తలచి అలా నిర్ణయిస్తాడు. వాస్తవానికి ఆ లక్ష్యాలు ఒకదానిలో ఒకటి అంతర్భాగాలు. ప్రతి వ్యక్తి తను, తన కుటుంబము, ఆరోగ్యము, పుష్టి, సంతోషం, తెలివి కలిగి జీవించాలని ఆశిస్తాడు. ఇందుకు ఆరోగ్యాన్ని, బలాన్ని ఇచ్చే ఆహారం, ఆచ్ఛాదన, భద్రతలనిచ్చే ఇల్లు, గుడ్డ, తెలివినిచ్చే విద్య, ఆప్యాయతనిచ్చే తోడు సంపాదించాలని కోరతాడు. అయినప్పటికీ ఇవన్నీ సమకూరినప్పుడు తనకు శాంతి, తృప్తి వాటంతట అవే లబ్ధిస్తాయని తలచబట్టే వాటిని ఆశిస్తాడు. పై చెప్పిన ప్రాకృతికమైన అవసరాలను ఎందరో సాధిస్తున్నారన్నా కూడా వారిలో ఎక్కువ మందికి వారు ఆశించిన తృప్తి, శాంతి కలగకపోవడం గమనార్హం. అవి లభించినట్లు అనిపించిన కొద్ది మందిలో కూడా అనుకోని విధంగా పరిస్థితులు కలిసి వచ్చి వారి హృదయంలో ఉత్పన్నమయ్యే కోరికలు నెరవేరుతుండడమే కారణమని సూక్ష్మంగా పరిశీలిస్తే తెలుస్తుంది. అంటే వారికి కలిగిన తృప్తి, శాంతి బాహ్య పరిస్థితుల సానుకూలం మీద ఆధారపడినవే. అది గుర్తించి ప్రతి మనిషి బాహ్య పరిస్థితుల సానుకూల్యం తనకెప్పుడూ ఉండేలాగా చూసుకోవాలని యత్నిస్తాడు. అధికంగా ధనం, అధికారం, హోదా మొదలైన వాటిని సమకూర్చుకోజూస్తాడు. కానీ అట్టి ఆశలే కలిగిన సాటివారి యత్నాలు అతడికి అడ్డు వచ్చినప్పుడు లేక బాహ్య పరిస్థితులు అనుకూలించక అవి సమకూడనప్పుడు అతడికి అసంతృప్తి, అశాంతి మిగులుతాయి.
పై చర్చకు పర్యవసానం తృప్తి, శాంతి అనేవి మానవులందరికీ మౌలికమైన కోరికలని. అందుకే ఆ రెండూ తనకిక ఏ విధంగానూ సమకూరవని నిర్ధారణ అయినవాడు ఆత్మహత్య, మద్యాదుల సేవనంలో బాహ్య విస్మృతి చెందాలని చూస్తాడు. తృప్తి, శాంతి జీవితాన్నే సార్థకం చేస్తాయన్నమాట. తృప్తి శాంతులనే ఆనందం అని చెబుతూ ఆధ్యాత్మికత అంతా అదే జీవిత పరమార్థం అని చెబుతుంది. ఆ లక్ష్యాన్ని సాధిస్తే మనిషికి కోరదగినదంటూ ఏమీ మిగలదని చెబుతుంది. దానిని సాధించడానికే ఆధ్యాత్మికత సాధనను గుర్తు చెబుతుంది. ఇది వాస్తవమేనని ఎందరి అనుభవాలో నిరూపిస్తాయి. బుద్ధుడు, యోగివేమన, భగవాన్ రమణ మహర్షి వంటి విశిష్ట వ్యక్తులు మన ప్రాచీన ఆచారాలను, సాంప్రదాయాలను తెలుసుకుని విశ్వసించి ఆచరించాకనే స్వతంత్రమైన అన్వేషణతో అట్టి లక్ష్యాన్ని పొంది అటు తర్వాత ఉపనిషత్తులు, భగవద్గీత మొదలైన ఋషిప్రోక్తమైన సత్యాలనే, సాధనా మార్గాలనే తిరిగి తమ శిష్యులకు బోధించడం గమనార్హం. వీరు బోధించిన, అనుసరించిన సాధనలో ధ్యానం కీలక స్థానాన్ని ఆక్రమిస్తుంది. అలానే ప్రపంచంలోని మతధర్మాలన్నీ అర్థం చేసుకుని ఆచరించగల వారిని ధ్యానానికి యోగ్యులుగా చేయజూస్తాయి. అందుకే మన దేశంలో ప్రతి ఆస్తికుడు ధ్యానం ఎలా చేయాలో నేర్చుకోవాలని ఉబలాట పడతాడు. నేనెంత ప్రయత్నించినా మనసు ధ్యానంలో నిలవడం లేదు, నాకు ధ్యానం ఎలా చేయాలో తెలియడం లేదు, దానిని ఎలా సాధించాలో చెప్పండి అంటూ పెద్దలను అడుగుతూ ఉంటారు. కానీ చిత్రమేమంటే ఎందరిని అడిగినా, ఎంత యత్నించినా ఎక్కువ మంది సఫలతనందక నిస్పృహ చెందడం చూస్తాం. అదెంతో కష్టం, మేము చెప్పిన మంత్రాన్నో నామాన్నో జపిస్తూ పట్టు విడవకుండా ప్రయత్నిస్తుండు అన్న సమాధానమే ఎక్కువ మంది పెద్దల నుండి వింటాం. కానీ ఈ పెద్దలు వారి భక్తులు కూడా ఒక సత్యాన్ని గమనించరు. ఇటువంటి సాధనలు ఫలించాలంటే సాధకుని హృదయం మొదట తగు రీతిన సంస్కరించబడాలి. పైరు వేయాలంటే అందుకు అవరోధాలైన అంశాలను ఆ భూమి నుండి తొలగించాలి. నేలలోని ఎత్తు పల్లాలను సమం చేయాలి. రాళ్లను ఏరిపారేయాలి. కలుపు మొక్కలను తొలగించాలి. అంతేకాదు, గట్టిబారిన నేల మెత్తబారాలి. అడుగుననున్న ఎక్కువ సారవంతమైన మట్టిని పైకి తిరగేయాలి. నీటితో తడపాలి. ఎరువు వేయాలి. ఇంత చేస్తే గాని పైరు సరిగా రాదు. ఆ తర్వాత కూడా కలుపు మొక్కలను పెరికివేస్తూ తెగుళ్ళు పట్టకుండా పశుపక్ష్యాదులు పైరును పాడు చేయకుండా చూసుకుంటుండాలి. అంతవరకు మంచి పంట నాశించలేం. ఈ వివరం చెప్పకుండా విత్తనాలు నాటుతూ ఉండు, ఒకనాటికి ఫలిస్తుందిలే అన్నట్లుంటుంది ఈ పెద్దల సలహా. నిత్య జీవితంలో మనలో పనిచేసే నిరుపయోగమైన రాగద్వేషాదులు, అంతస్తు హోదాల వంటి వ్యర్థమైన భావాలు మన హృదయం నుండి తొలగనిదే ఏ సాధన ఉపకరించదని తెలియాలి. మనలో రజస్తమో గుణాల వలన కలిగే అసురీ సంపదను తొలగించుకుని సత్వగుణ ప్రధానమైన దైవీ సంపదను ఆశ్రయించమని భగవద్గీత అందుకే చెప్తుంది. రజస్తమో గుణాలు ప్రకోపించిన వ్యక్తి బాహ్యంగా ఎంత సాధన చేస్తున్నట్లు కనిపించినప్పటికీ సరి అయిన అవగాహన, లక్ష్యశుద్ధి అతనికి లోపిస్తాయని, కనుక వారికి అన్నటికీ సాధన సఫలం కాజాలదని కృష్ణుడు స్పష్టంగా చెబుతాడు. ఈ సూక్ష్మాన్నే అటు భాగవతము ఇటు యేసుక్రీస్తు కూడా నీకితరులు ఏం చేయాలనుకుంటావో అది నీవితరులకు చేయి, ఇతరులు నీకేం చేయకూడదనుకుంటావో అది నీవితరులకు చేయకు అని చెప్పారు. దీనిని బుద్ధుడు సమ్యక్ దృష్టి, సమ్యక్ వాక్కు మొదలైన 8 అంశాలుగా తమ అష్టాంగ మార్గంలో చెప్పి, అలా సౌశీల్యాన్ని సాధించుకున్నాకే సరి అయిన ధ్యానానికి మనిషి అర్హుడు కాగలడని చెప్పారు. రోజంతా అటువంటి అవరోధాలతో మనస్సును హృదయాన్ని నింపుకుంటూ రోజుకు కొద్ది నిమిషాలు మాత్రమే వాటిని శుద్ధి చేసుకో చూస్తే అది సాధ్యపడేదేనా? ఇటువంటి వ్యర్థభావాలు ఒక్కసారిగా నశించవు. పొలంలో కలుపు మొక్కలు, తెగుళ్ళు ప్రబలకుండా నిరంతరం జాగరూకతతో వ్యవహరిస్తూ ఉండవలసిందే కదా. దీనినే సాయి దక్ష అని ఒక్క మాటలో ఒక భక్తునికి బోధించారు. 1వ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.